Hi friends, ఈరోజు మనం వలిగొండలో గాయత్రి మోటార్ డ్రైవింగ్ స్కూల్ ఐలయ్య గారు డ్రైవింగ్ ఎలా నేర్పుతారో తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, ఐలయ్య గారు ఉన్నారు.
డోర్ కూర్చోండి సార్,
మనకు ఇప్పుడు ఐలయ్య గారు
కూర్చోండి కూర్చోండి. డోర్ వేసుకోండి. ఫస్ట్ డోర్ వేసుకోండి.
డ్రైవింగ్ నేర్పుతుండ్రు చూడండి.
డోర్ వేసిన తర్వాత సీట్ అడ్జస్టింగ్ కొంచెం పైకి లాగి ముందుకనండి. సీట్ పైకి లాగండి. చిన్న కరెక్ట్ అయిందా?
ఎంతమందికి వచ్చినా చాలు.
సీట్ అడ్జస్టింగ్ కరెక్ట్ ఉందా?
బెల్ట్ పెట్టి
తర్వాత సీట్ బెల్ట్ పెట్టండి. సీట్ బెల్ట్ వెనక ఉంది చూడండి, ఇక్కడికి ఇలా ఇచ్చే ఒక్క నిమిషం సార్.
ఈ చేతి పట్టుకోవాలా?
ఇది ఇది గుంజండి. సీట్ బెల్ట్ ఇలా తీసుకొని ఇలా ఆ చేయి మీదకి అట్లా వేసేసుకొని ఇలా లాగేసి ఇక్కడ ఉంటుంది సీట్ బెల్ట్. ఇంకో ఇది ఉందా, ఇలా తలిగండి. పెట్టేసిరా? రైట్. సీట్ అడ్జస్ట్ చేసుకోరు, సీట్ బెల్ట్ పెట్టుకోరు. తర్వాత గేర్ న్యూట్రల్ ఏది ఉందా లేదు చూసుకోవాలి ఫస్ట్.
తాళం ఆహా, చూసుకోవాలి.
చూసిన తర్వాత కీ తాళం చేపట్టండి.
కిందికనాలా పెట్టినాం.
తాళం చేపెట్టిరా? పెట్టిన తర్వాత ఒక్కసారి ఆన్ చేయండి
ఆహా.
డోర్. అది కొంచెం ముందు తిప్పండి.
కిందికనాలా పైకనాలా?
ఒక్క నిమిషం, అట్లాగే సార్. ఇప్పుడు కీ పెట్టిన తర్వాత ఫస్ట్ డోర్ అది ఏది లాక్ వెళ్ళాలంటే, స్టీరింగ్ లాక్ వెళ్ళాలంటే ఒకసారి ఆన్ చేయాలి. రెండోసారి అంటే ఇక్కడ
ఇప్పుడు కీ పెట్టినా ఆన్ అయినట్టే కదా.
అది కాదు, ఫస్ట్ లాక్ ఉంటుంది సార్, స్టీరింగ్ లాక్ ఉంటుంది.
ఇది పెట్టినాము.
ఒక్క నిమిషం, స్టీరింగ్ లాక్ ఉంటుంది. లాక్ వెళ్ళాలంటే ఫస్ట్ కీ పెట్టిన తర్వాత ఒక్కసారి తిప్పితే లాక్ వెళ్తుంది, స్టీరింగ్ లాక్ వెళ్తుంది. లాక్ వెళ్ళిన తర్వాత రెండోసారి ఆన్ చేస్తే ఇక్కడ మీటర్స్ వస్తాయి, మీటర్స్ లైట్లు వస్తాయి.
లైట్స్ వస్తాయి.
వచ్చిన తర్వాత మూడోసారి సెల్ఫ్ ఇట్లా తిప్పడం తిప్పితే అప్పుడు స్టార్ట్ అవుతుంది.
తిప్పి మళ్ళీ సేమ్ పొజిషన్కి వస్తుంది.
వదిలేసేయాలి అంతే. ఇక స్టార్ట్ అయిన తర్వాత ఇంజిన్ అదే స్టార్ట్ అయిన తర్వాత వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత బ్రేక్ మీద కాలు పెట్టండి ఫస్ట్, నెంబర్ వన్ బ్రేక్ మీద కాలు పెట్టినా క్లచ్ పూర్తిగా తొక్కండి పూర్తిగా.
బ్రేక్ మీద.
ఫస్ట్ గేర్ నా సీట్ కానీ ముందు ఇది ఫస్ట్ గేర్ ఇది. మళ్ళీ న్యూట్రల్కి వచ్చేసి సెకండ్ గేర్ నాది కానీ వెనక ఇది సెకండ్.
చాలు.
మళ్ళీ న్యూట్రల్కి వచ్చేసి థర్డ్ గేర్ స్ట్రైట్ ముందుకు థర్డ్, మళ్ళీ స్ట్రైట్ వెనక దానికి అపోజిట్ వెనక కంటే ఫోర్త్ గేర్. మళ్ళీ న్యూట్రల్కి వచ్చి ఫిఫ్త్ గేర్ ఏమంటే నీది కానీ ముందు కంటే ఇది ఫిఫ్త్ గేర్.
ఫిఫ్త్ గేర్.
ఒకవేళ మనం రివర్స్ చేసుకోవాలి బండి వెనక తిప్పుకోవాలనుకున్నప్పుడు న్యూట్రల్కి వచ్చిన తర్వాత నీది కానీ వెనక కనుకుంటే ఇది రివర్స్ గేర్.
అయిపోయింది.
మొత్తం ఆరు గేర్లు ఉంటాయి బండికి, అర్థమైందా?
ఇప్పుడు సెంటర్ న్యూట్రల్ ఉంది.
అదే సెంటర్ అదే అన్నాడు. Clutch number one accelerator, number two brake, number three clutch, అట్లా మూడు.
accelerator, brake, clutch.
ఎడమ కాలు మాత్రం ఒకే దానికి పరిమితమే ఉండాలి, లెఫ్ట్ది ఏది క్లచ్ వరకే. ఇప్పుడు రైట్ సైడ్ కాలు ఉంది ఉంటుంది కదా, అది మాత్రం రెండింటికి పెంచాలి.
అవును.
పోవాలన్నప్పుడు ఎక్సలేటర్ ఇవ్వాలి, ఆగాలన్నప్పుడు బ్రేక్ మీదకి వెళ్ళి రావాలి, అర్థమైందా? మర్చిపోయి మాత్రం బ్రేక్ మీదకి మాత్రం ఈ క్లచ్ మాత్రం పోవద్దు.
పోవద్దు.
ఒకే కాలు ఒకే దానికి ఉండాలి, ఈ కాలు మాత్రం రెండింటికి పెంచాలి, అర్థమైందా?
రెండింటి మీద తిరగాలి.
తర్వాత ఫస్ట్ గేర్ వేసిన తర్వాత నిదానంగా ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ మీద రావాలి.
ఇలా ఇది దించాలి.
ఉమ్,
దించిన తర్వాత ఇప్పుడు ఇలా స్టీరింగ్ పట్టుకొని రెండు చేతుల నిదానంగా వెనక ముందు చూసుకుంటూ లైట్గా half clutch, light accelerator, light clutch, చిన్న క్లచ్ ఎంత అయితే వదులుతావో అంతే ఎక్సలేటర్ ఇచ్చుకుంటూ నిదానంగా ముందుకెళ్ళాలి మనం.
ఉమ్, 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 ఉమ్.
నెమ్మది వెళ్ళండి, చిన్న క్లచ్, లైట్ ఎక్సలేటర్ సార్, లైట్ నిదానంగా లైట్ ఎక్సలేటర్ ఇచ్చుకుంటూ light clutch, light accelerator, light clutch. వెనక ముందు చూడండి సార్, రోడ్ ఎక్కే ముందు రెండు వైపులా చూసుకున్న తర్వాత నిదానంగా చిన్న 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 రోడ్ ఎక్కాలి, ఏకదమ్ ఎక్కొద్దు.
చూసిన ఏమొస్తుంది? ఆ, ఉమ్, ఉమ్,
రైట్ ఎక్కిరా కొంచెం పది అడుగులు పోయిన తర్వాత ఫస్ట్ సెకండ్ గేర్ ఇరవై స్పీడ్ వస్తే సెకండ్ గేర్ ఇరవై ఎక్సలేటర్ పెట్టలేదు సార్ నాది కనుక బస్ క్లచ్ వదులుకుంటే ఎక్సలేటర్ నెమ్మదిగా ఇరవై పది నుంచి ఇరవైకి వస్తే సెకండ్, ఇరవై నుంచి ముప్పైకి వస్తే థర్డ్ గేర్ ఎక్సలేటర్ పెట్టి మళ్ళీ క్లచ్ తొక్కండి ముందుకు థర్డ్ గేర్ రైట్ నిదానంగా క్లచ్ వదలండి నిదానంగా.
ఉమ్, ఉమ్,
ముప్పై నుంచి నలభై పోయిన తర్వాత మాత్రమే ఫోర్త్ గేర్ వేసుకోవాలి, అంతవరకు దాకా మాత్రం ఫోర్త్ గేర్ వాడద్దు.
ఉమ్, ఉమ్,
రైట్ ఫార్టీ వచ్చిందా, నెక్స్ట్ వెనక స్ట్రైట్ వెనక రైట్ క్లచ్ వదులు, ఎక్సైడ్ లైట్గా లెఫ్ట్ సైడ్కి ఉండాలి సార్, నిదానంగా వెళ్ళండి చిన్నగా. నలభై నుంచి యాభై పోతేనే ఫిఫ్త్ గేరు, అయితే యాభై ఐదో గేర్ ఇప్పుడు నీకు వాడదు, ఎందుకంటే ఇవాళ ఫస్ట్ కాబట్టి నలభై స్పీడ్ చాలు నీకు, నాలుగో గేర్ చాలు.
ఉమ్. అవును అవును.
ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఐదో గేర్ వేయించి నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అర్థమైంది సార్?
ఉమ్, ఉమ్,
అది అంతవరకు మాత్రం ఫోర్త్ గేర్లే నడిపిస్తాను, ఓకేనా?
ఉమ్.
అది రైట్ చూసుకోండి సార్, నెమ్మది ఎక్సైడ్ తగ్గియండి, స్లోగా వెళ్ళండి, నలభై స్పీడ్ తగ్గవద్దు, చిన్నగా నెమ్మది రైట్ హారన్ కొట్టుకుంటూ నిదానంగా వెళ్ళండి. రైట్ చిన్న చిన్నగా చౌరస్ వస్తుంది, కొంచెం తగ్గించుకోండి ఎక్సలేటర్. హారన్ కొట్టుకుంటూ బండి కొంచెం స్లో అయింది కాబట్టి గేర్ తక్కువ వేసుకోండి. థర్డ్ గేర్ క్లచ్ తొక్కి థర్డ్ గేర్ ముందు కనుక స్ట్రైట్ ముందుకు అది చిన్నగా రైట్ రైట్ అది వెళ్ళండి. నెక్స్ట్ ఫోర్త్ వెనక స్ట్రైట్ వెనక సార్, అది లెఫ్ట్కు ఉండండి, రైట్ సైడ్కి వెళ్ళిపోతుంది బండి, మార్చింగ్ దాటొద్దు సార్, ఎంతసేపు మన మార్చింగ్లో వెళ్ళిపోవాలి, రైట్ సైడ్ పోవద్దు.
ఆ. కొంచెం ఇది- దీని మీద కాన్సన్ట్రేట్ పెడితే ఇవి పోతున్నాయని. ఆ.
అది నువ్వు కరెక్ట్ ఉండాలి.
ఏంటంటే మనం ముందు చూసుకుంటలేము, ఇది ఇటు తిప్పుతాకనే ఇది ఇటు వస్తున్నాం అన్నమాట.
అదే అదే నువ్వు కరెక్ట్ చూసుకోవాలి, భయం అనేది తీసేసుకోవాలి రోజు కొంచెం. ఫస్ట్ రోజు కాబట్టి ఖచ్చితంగా భయం ఉంటుంది. ఒక టూ త్రీ డే అదే కొంచెం టూ త్రీ డేస్లల్లో భయం వెళ్ళిపోతుంది.
ఆ, ఉంటుంది. కొంచెం తగ్గింది అప్పటికి, ఇప్పుడు తగ్గింది కొంచెం కానీ.
నిజంగా నీ అంత నువ్వు పాస్ అవుతుంటావు. నేను చెప్పినట్టు నువ్వు కరెక్ట్ చేసినావు అనుకో, నువ్వు ఖచ్చితంగా ముందు బండి నడపగలుగుతావు సార్, అర్థమైందా? స్లోగా నిదానంగా తగ్గియండి ఎక్సలేటరు, హారన్ కొట్టండి, కొంచెం తగ్గియండి, హారన్ కొట్టండి సార్. అది మనం ఓవర్టేక్ చేసేటప్పుడు ఖచ్చితంగా హారన్ కొట్టండి. రైట్ మళ్ళీ లెఫ్ట్కి రండి, నీ దారిలో నీ స్థానాలకి నువ్వు అట్లాగా.
ఇప్పుడు ముందు రైల్వే క్రాసింగ్ వస్తుంది, స్లో ఉండాలి జరంతా.
ఆ!
కొంచెం ముందుకు వెళ్ళి ఎక్సలేటర్ తగ్గించుకుంటూ లైట్గా బ్రేక్ మీద కాలు పెట్టుకుంటూ లైట్గా బ్రేక్, క్లచ్ పూర్తిగా తొక్కి పూర్తిగా నిదానంగా బ్రేక్ వేసుకుంటూ న్యూట్రల్కి వచ్చేసి సెకండ్ గేర్ నాది కానీ వెనక.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఎక్కువ బ్రేక్ అట్ట ఎత్తుకుంటే మొత్తం ఆగితే ఫస్ట్ గేర్, కొంచెం మామూలుగా రన్నింగ్ ఉంటే సెకండ్ గేర్.
హుహు.
రైట్ వెళ్ళండి, క్లచ్ వరకు ఎక్సలేటర్ ఇవ్వండి, ఎక్సలేటర్ ఇచ్చుకుంటూ వెళ్ళండి నెమ్మదిగా నిదానంగా, రెండు వైపులా చూసుకోవాలి స్లోగా.
హ్మ్. ఇదొక ఇదొక
తగ్గించండి తగ్గించండి, స్లో స్లో స్లోగా ఉరకొద్దు, నెమ్మదిగా అట్లా దాటేంత వరకు నెమ్మదిగా ఉండాలి, ఇరవై స్పీడ్ ఉండాలి
హ్మ్.
సెకండ్ గేర్లో. ఇప్పుడు ముప్పై స్పీడ్ పోతే థర్డ్ గేర్ స్ట్రైట్ ముందుకు రైట్ వెళ్ళండి. నెక్స్ట్ ఫోర్త్ గేర్ స్ట్రైట్ వెనక క్లచ్ పూర్తిగా సార్ అది వెళ్ళండి.
బ్రేక్ మీద కాలు పెడుతున్నా. ఇది చేసేటప్పుడు బ్రేక్ మీదకి వచ్చేస్తున్నా.
అట్లయినా సరే అలవాటు అదే
ఏదంటే ఓ గుర్తు దాని మీదనే అవుతుందని ఇక ఊరికే అట్నే ఉంటుంది.
అదే అదే ఓకే ఓకే.
అప్పుడు ఈ కాలు కూడా చేంజ్ చేస్తున్నా.
డ్రైవింగ్ పర్ఫెక్ట్ రావాలంటే ఎన్ని రోజుల్లో వచ్చేస్తుంది అలా?
డ్రైవింగ్ రావాలంటే పదిహేను రోజులు పడుతుంది సార్
ఆహా!
ఖచ్చితంగా.
డైలీ చేస్తే.
రెగ్యులర్గా రావాలి, ఒకనాడు వచ్చి ఒకనాడు రాకుంటే మీకు అర్థం కాదు సరిగా.
అర్థం కాదు. నెల రోజులు పడుతుంది, రెండు నెలలు కూడా పట్టొచ్చు.
ఖచ్చితంగా అది రెగ్యులర్గా ఒక పదిహేను రోజులు వచ్చిరనుకో ఆటోమేటిక్గా మీరు బండి నడపగలుగుతారు.
నేను
మీ అంతా మీరు మీ సొంత వెహికల్ కూడా నడపచ్చు ఇక.
ఆ!
అట్లా రెగ్యులర్గా రావాలి. రెగ్యులర్గా వస్తేనే మేము చెప్పింది మీకు అర్థమవుతుంది, మీరు చేసేది మీకు అర్థమవుతుంది.
అర్థమవుతది.
అట్లా అదే అదే
ఇంక మనకి లేవు కదా ఇక్కడ రెగ్యులర్‌గా అదొచ్చింది. ఏందంటే ఇంక ఎంత అంత నేర్పుతలేను అని ఏ చిన్నగా అది ఇది కొంచెం అవగాహన వస్తే మనం చిన్న నడుపుకోవచ్చు.
అదే అదే అవగాహన రావాలంటే ఖచ్చితంగా నడపాలి, మనం చేయాలి కదా.
హ్మ్.
మనం నేను చెప్పింది కూడా మీరు వెంబడి అర్థం చేసుకోవాలి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అంతేనా సార్?
మా తమ్ముడు ఫస్ట్ పోయిండు. మళ్ళీ రాలే, మళ్ళీ సెకండ్ సారి కూడా పోయిండు.
అదే అదే రైట్.
రెండు సార్లు పోయి ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్ నడుపుతాడో తెలుసా?
డ్రైవింగ్ నేర్పి మీరే లైసెన్స్ ఇప్పిస్తారా? Driving licence?
Licence కావాలంటే లైసెన్స్ కూడా ఇప్పిస్తాం.
ఓకే. ఆ!
సరే సార్ తగ్గించండి కొంచెం ఎక్స్ట్రా బండి స్లో అవుతుంది కదా, కొంచెం గేర్ తగ్గించుకొని థర్డ్ గేర్ స్ట్రైట్ ముందుకు క్లచ్ తొక్కి, క్లచ్ తొక్కకుండా చేస్తారు సార్.
హ్మ్.
క్లచ్ పూర్తిగా ప్రెస్ చేయండి.
లెఫ్ట్ సైడ్ ఇండికేటర్, మనం లెఫ్ట్కి వెళ్ళాలి కాబట్టి లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ పైకి అనాలి.
ప- పైకి వెళ్ళాలి.
అది నెమ్మదిగా స్లోగా హారన్ కొట్టండి. అటు ఇటు రెండు వైపులా చూసుకోండి. క్లచ్ పూర్తిగా ప్రెస్ చేయండి. సెకండ్ గేర్ వేసుకోండి. మళ్ళీ బండి స్లో అయింది కాబట్టి సెకండ్ గేర్ రావాలి. అది నెమ్మదిగా వెళ్ళిపో. రైట్, నిదానంగా రైట్ వెళ్ళండి. లెఫ్ట్ సైడ్ పోతుంది కాబట్టి లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా బ్రేక్ క్లాస్ వరకు థర్డ్ గేర్ ముప్పైకి వచ్చిన స్పీడ్ థర్డ్ గేర్ అది వెళ్ళండి. హారన్ ఎప్పుడైనా కటింగ్ల కాడ రోడ్ క్రాస్ చేసే కాడ ఖచ్చితంగా ఇండికేటర్ వాడాలి, చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఫోర్త్ గేర్ స్ట్రైట్ వెనక రైట్ నెమ్మదిగా
కొంచెం ఇప్పుడు వచ్చింది అవగాహన గేర్ల మీద.
అదే రైట్. చేస్తుంటే చేస్తుంటే అలవాటు అవుతుంది. ఒకేసారి రావాలంటే ఏది రాదు, రోజు కొంచెం రోజు కొంచెం ఇంప్రూవ్ అవుతుంటుంది మనం.
ఉమ్.
హారన్ హారన్ సార్ అదే బస్. ఎందుకంటే ముందు చౌరస్తాలు ఉన్నాయి కాబట్టి స్లో. మనం ఓవర్టేక్ చేసేటప్పుడు మనం స్లో అవుతుండాలి ఎప్పుడైనా, అట్లే ఊరుకోవద్దు. టర్నింగ్ పాయింట్ వస్తుంది, కొంచెం స్లో చేసుకోండి బండి. ఇక్కడ నుంచి వెళ్ళే నిదానంగా లెఫ్ట్ సైడ్కే ఉండాలి, రైట్ సైడ్ పోవద్దు టర్నింగ్లలో. రైట్, కనబడని ప్లేస్లలో హారన్ కొట్టుకోవాలి, కనబడని కాడ ఇప్పుడు కాదు. రైట్, మనం ఓవర్టేక్ చేసేటప్పుడు వాళ్ళు స్లో అవుతారు, వాళ్ళు ఓవర్టేక్ చేసేటప్పుడు మనం స్లో అవుతుండాలి బండి ఎప్పుడైనా. గుంటలు వచ్చినాయి, కొంచెం ఎక్సైట్ తగ్గించు, మళ్ళీ ఎక్సైట్ పెంచుకోవాలి, తగ్గించుకుంటూ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుండాలి గుంటలల్లో, అట్లే ఊరుకోదు.
అదే
స్లో ఫాస్ట్ నెమ్మది పోవాలి. ఎంతసేపు లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ చేయాలి, రైట్ సైడ్ పోవద్దు. మళ్ళీ వస్తుంది ట్రైనింగ్, చిన్న టర్నింగ్ పాయింట్ వస్తుంది, కొంచెం స్లో చేసుకుంటూ హారన్ కొట్టుకోండి ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ రోడ్ కనబడతలేదు కాబట్టి ఖచ్చితంగా మనం హారన్ ప్రెస్ చేయాలి. చేయండి హారన్, అది అది నెమ్మదిగా రైట్ వెళ్ళండి. ఇక స్ట్రైట్గా చేసుకోండి, స్టడీ అంటే అది. మనం ఎంతైతే కట్ చేస్తామో అంత రిటర్న్ చేసుకుంటేనే బండి మనకి అది వెళ్ళిపోతుంది. స్ట్రైట్ అది
తెలిసిందే, ఎంత తిప్పినామో ఎంత ఎంత మళ్ళీ కట్ చేసుకోవాలి కొంచెం
అంతే స్టడీ చేసుకోవాలి. అప్పుడు మనకి బండి యథావిధిగా వెళ్ళిపోతుంటుంది. అట్లే పట్టుకున్నాడు అదే సైడ్లో వెళ్ళిపోతుంది. లెఫ్ట్ సైడ్ కట్ చేసుకుని అట్లే పట్టుకోను, లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతుంది, రైట్కి రాదు కదా. అదే అన్నట్టు అలా
లెఫ్ట్ తీసుకుంటాం, రైట్.
కొంచెం రైట్ సైడ్ హారం కొట్టండి. అదే మనం క్రాస్ చేస్తాం కదా, హారం కొట్టు కూడా కొట్టాలి, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు, చూడరు. ఒకవేళ క్రాస్ చేసేటప్పుడు కూడా హారం కొట్టాలి కంపల్సరీ. మనం హారం కొట్టకుండా బండి క్రాస్ చేయొద్దు.
గుంతలు ఉన్నాయి కాబట్టి
కొంచెం తగ్గించుకుంటూ గేర్ తక్కువ చేయండి సార్. క్లచ్ తొక్కండి, పూర్తి ముందుకనండి. కుంట కొంచెం తగ్గింది కాబట్టి బండి రైట్ నెమ్మది ఎక్సైట్ చేసుకుంటూ లైట్ ముప్పై స్పీడ్కి వస్తే థర్డ్ గేర్. అట్లా పికప్ను బండి పికప్ను బట్టి గేర్ చేంజ్ చేసుకోవాలి మనం ఎప్పుడైనా. బండి లెఫ్ట్కి ఉండాలి. చౌరస్తా ఆర్ అనుకుంటాండి. అన్నీ చూసుకోవాలి, అక్కడిక్కడ అన్నీ చూసుకున్న తర్వాతే మనం ఫాలో అవుతుండాలి. రైట్ నెమ్మదిగా లెఫ్ట్ కొంచెం లెఫ్ట్ సైడ్ స్ట్రైట్గా చిన్నగా స్లో నెక్స్ట్ సైడ్ వదిలేయండి. ఇక నెమ్మది క్లచ్ ఫుల్ తొక్కండి, ఇండికేటర్ వేసుకోండి రైట్ సైడ్, రైట్ సైడ్ నెమ్మదిగా వెనక చూసుకోవాలి, చూసుకుంటూ నెమ్మదిగా రైట్ సైడ్ ఇండికేటర్ వేసుకుని నిదానంగా లెఫ్ట్ పోతుంటుంది.
ఖర్చు తగ్గుతుంటే పోతుంటుంది కదా బండి బైక్లా.
బ్రేక్ బ్రేక్ నెమ్మదిగా బ్రేక్, పార్కింగ్ నెమ్మదిగా, చిన్న పార్కింగ్.
ఆహా.
అది బండి న్యూట్రల్ చేసేంత వరకు కూడా నువ్వు క్లచ్ మీద కాలు తీయద్దు.
ఆ,
ఇప్పుడు బండి ఆగినా న్యూట్రల్ చేసినావు, న్యూట్రల్ చేసిన తర్వాత హ్యాండ్ బ్రేక్ పైకి ఉంచాలి, బటన్ నొత్తద్దు, దించేటప్పుడు మాత్రం అవుతాలి, ఎత్తేటప్పుడు అవసరం లేదు.
ఆహా, ఆ,
రైట్ ఇప్పుడు చిన్న క్లచ్ కాలు వదిలిపెట్టు. అది వదిలిపెట్టేటప్పుడు రప్పని వదిలిపెట్టదు, ఎందుకంటే ఒకవేళ నువ్వు గేరు ఒక్కోసారి న్యూట్రల్ చేస్తావు చేయ మర్చిపోతావు.
ఉమ్, ఉమ్,
కాబట్టి గేరు క్లచ్ దన్మని తీసినావు అనుకో జంప్ అయ్యి బండి ఆగిపోతుంది.
ఉమ్.
ఒకవేళ బండి ఏమైనా ముందు ఉన్నా అనుకో తాకుతుంది.
అని గుద్దుకుంటావు. ఉమ్,
కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ క్లచ్ వదిలేటప్పుడు కూడా నిదానంగా వదిలిపెట్టి చూసుకుంటూ ఉండాలి.
ఉమ్, ఉమ్,
గేర్ న్యూట్రల్ అయింది అని కూడా చూసుకోవాలి. అట్లా ఇట్లా ఊపి ఊపి కూడా చూసుకోవాలి, గేర్ న్యూట్రల్ అయింది తెలుసు నీకు.
ఉమ్. అంటే
అదేనా? అదేనండి సార్.
ఇది ఫోర్త్ ఫస్ట్.
ఓకే అదే బండి ఇంజన్ ఆఫ్ చేయాలంటే ఏం చేయాలి? తాళం చేయి ఇలా ఉందా, ఇలా వెనక తిప్పుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇంకో ఇలా ఉందా, ఇట్లా ఉందిగా, ఇంకో ఇట్లా ఇట్లా వెనక తిప్పాలి.
ఉమ్, ఉమ్,
మొత్తం ఇట్లా పూర్తిగా తిప్పితే ఇట్లా మొత్తం ఇబ్బంది అవుతుంది రెండు సార్లు.
ఉమ్. మొత్తం ఇది.
ఇప్పుడు పై బయటికి ఉంచాలి, ఇక బండి స్టీరింగ్ లాగా పడుతుంది అట్లా.
ఉమ్.
ఓకే అదే అండి సార్.